ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గొల్లవిడిపి గ్రామంలో ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆయనకు వైసీపీ శ్రేణులు, గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. గడప గడపకు వెళ్లి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. తాటిపత్రికి మహిళలు హారతులతో, పువ్వులతో స్వాగతం పలికారు. వచ్చే ఎన్నికల్లో జగన్ మరోసారి సీఎం కాబోతున్నాడని చంద్రశేఖర్ ధీమా వ్యక్తం చేశారు. జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను చంద్రశేఖర్ కోరారు.
లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడండి.
అయ్యా ఇంటికి తెచ్చిస్తుండు.
ఆయన వస్తే మళ్ళీ మీరు సత్యనారాయణ
పోతాం.
ఈ మాట 100 మందికి చెప్పు.
లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే.